Praise the Lord brother and sisters. ఈ ఉదయకాల సమయంలో బహుశ్రేష్టమైన వీడియో. మనం అందరం దేవుని పిల్లలమైన దేవుని మార్గంలో ఉంటున్న మనం ఎలక్ట్ అవ్వాల్సిన సమయం ఆసనమవుతుంది. దేవుడు దగ్గరగా ఉన్నాడన్నది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకుంటారు.
Euphrates River is drying up. And they said a lost castle was found. And also claimed that they have heard this sound.
చూశారుగా సిస్టర్ బ్రదర్స్, ఈ రోజున ఈ వీడియో ద్వారా దేవుడు ఏం మాట్లాడుతున్నాడో చూద్దాం. ప్రకటన గ్రంథము 16వ అధ్యాయము 12వ వచనం. ఆరో దూత తన పాత్రను యూఫ్రటీసు అను మహానది
ఓయీ నిద్రబోత, లేచి నీ దేవుని ప్రార్థింపుము.
నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచునట్లు దాని నీళ్లు ఎండిపోయెను.
ఓయీ నిద్రబోత, లేచి నీ దేవుని.
మరొకసారి చూద్దాం. ఆరో దూత తన పాత్రను యూఫ్రటీసు అనే మహానదిని కుమ్మరింపగా తూర్పు నుండి వచ్చు రాజులకు మార్గము సిద్ధపరచునట్టు దాని నీళ్లు ఎండిపోయెను. ఇప్పుడు ఈ వీడియో ద్వారా యూఫ్రటీసు నది ఎండిపోయిందని యూఫ్రటీసు నది ఎంతో ఎప్పటి నుంచో అసలు ఎండలేదు, కానీ దేవుడు రాకుండా ఎండబడుతుందని వీడియో ద్వారా చూశారు కదా ఎలా ఎండిపోయిందో. అలాగే ఏం జరిగిందంటే కింద 13వ వచనం ద్వారా దేవుడు మాట్లాడు, మరియు ఆ ఘటసర్పము నోటి నుండి, క్రూర మృగము నోటి నుండి, అబద్ధ ప్రవక్తలు నోటి నుండి కప్పల వంటి మూడు అపవిత్రాత్మలు బయలు వెళ్ళగా చూచి తిని. పత్మాసు ద్వీపంలో యోహాను గారికి చూపించింది ఏంటంటే ఆ ఘట సర్పము నోటి నుండి, క్రూరమృగం నోటి నుండి అబద్ధ ప్రవక్తలు అంటే కప్పలు కలిగిన మూడు ఆత్మలు బయలు వెళ్ళగా చూచి తిని. ఇదిగో ఆ యూఫ్రటీసు నది కింద వాళ్ళు తవ్వుతూ ఉండగా వాళ్ళకు ఆ సౌండ్లు వినపడినాయి. అంటే అది ఏంజల్స్ సౌండ్స్ అని వాళ్ళు అంటున్నారు. అంటే అపవిత్ర ఆత్మలు దేవుని వాక్యములోనే సెలవిస్తుంది. అపవిత్ర ఆత్మలు బయలుదేరినాయి అంట, బయలుదేరబోతున్నాయి. కనుక దేవుడు రాకడ అతి దగ్గరలో ఉన్నాం. ఎందుకంటే అవి సూచనలు చేయబట్టి దయ్యాల ఆత్మలే, దేవుని ఆత్మలైతే కావు. ఏంజల్స్ అంటున్నారుగా, అది దేవుని ఆత్మలేమో అనుకుంటున్నారు. కాదు కాదు, అక్కడ దయ్యాల ఆత్మలే అవి. అవి సర్వాధికారి అయిన దేవుని మహాదినము జరగబోయే యుద్ధమునకు లోకమంతా ఉన్న రాజులను పోగు చేయవలని వారి యొద్దకు బయలు వెళ్ళెను. ఈ రోజున ఏం జరగబోతుందంటే లోకములో ఉన్న రాజులు అంటే అధికారులు, అధికారుల హృదయాలను చెడగొడటానికి వెళ్తున్నాయి. ఇప్పుడు మనం చూసిన వీడియో, అంతకుముందు చూస్తున్న వీడియో కూడా నైజీరియా ప్రాంతములో అక్కడున్న అధికారులు వాళ్ళని పట్టించుకోవట్లేదంటే వాళ్ళు అపవిత్ర ఆత్మలు దూరుతున్నాయి అని అర్థం. అందుకే యెషయా గ్రంథంలో ఒక మాట చక్కగా రాయబడింది, మీరు పోరాడవలసింది మనుషులతో కాదు కానీ అపవిత్ర ఆత్మలతో పోరాడమంటున్నాడు. అంటే మనం పోరాడటానికి వెళ్తూ ఉన్నప్పుడు ఈ అపవిత్ర ఆత్మలు మనల్ని అడ్డుగోడ వేసేస్తున్నాయి. చాలామంది విశ్వాసంలో సన్నగిల్లిపోవడానికి గల కారణం ఈ అపవిత్ర ఆత్మలే. అంటే ఎంత సూచన దేవుడు చూపిస్తున్నా సరే మీరు మారట్లేదేమో, ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోనండి. ఈ యొక్క వీడియో ద్వారా మీరు ఏం తెలియపరుస్తున్నాడంటే దేవుడు ఖచ్చితంగా దేవుడు రాకడా దగ్గరగా ఉన్నాం, దేవుడి సమయం దగ్గరగా ఉన్నాం. ఆ ఆత్మలు అందులో నుంచి మాట్లాడుతున్నాయి, సమయం కోసం ఎదురు చూస్తున్నాయి. అందులో నుండి అది ఏ ఏ అనుకుంటున్నారు, కాదు, అది నిజముగా జరిగింది. యూఫ్రటీసు నది దగ్గర ఎండిపోతుంది ఎందుకని సైంటిస్టులు వెతక్క అక్కడ ఈ సౌండ్స్ అనేది వాళ్ళకి భయం కలిగించినాయి అన్నమాట. మూడు ఆత్మలు, భయంకరమైన ఆత్మలు, అపవిత్ర ఆత్మలు రాబోతున్నాయి. ఎవరెవరైతే ప్రార్థన చేస్తున్నారో వాళ్ళని చెడగొడటానికి, దేవుడి నుండి దూరం చేయటానికి ఎన్నో అపవిత్ర ఆత్మలు రాబోతున్నాయి. మీ విశ్వాసాన్ని సన్నగిల్చడానికి, దేవుడి నుండి బహు దూరం చేయటానికి, ఆ దయ్యాల ఆత్మలు మమ్మల్ని వేధించడానికి, సమస్యలను నెట్టడానికి రాబోతున్నాయి. కనుక మీరందరి హెచ్చరిక దేవుడు చెప్తున్నాడు. ఈ మాటలు దేవుడు నాతో పలికిస్తున్నాడని నమ్మి విశ్వసిస్తే ఇప్పుడే ప్రార్థన చేయండి. ఆ అపవిత్ర ఆత్మలకు మేము లోబడకూడదయ్యా, ఆ లోకంలో ఉన్న ఆత్మలకు మేము లోబడకూడదయ్యా అని ప్రార్థన చేయండి. సమయం కొద్ది దినాలే. ఎక్కడ చూసినా దేవుడు కార్యాలు జరుగుతున్నాయి. మనకు ఉన్నది పట్టుకోవడమే. ఇప్పుడు మనకు కలిగి ఉన్నది విశ్వాసము, నమ్మకము. దేవుడు అడుగుతాడు, నేను వచ్చినప్పుడు నీలో విశ్వాసము కనుగొందునా అంటున్నాడు. మీరు విశ్వాసాన్ని జారిపోవద్దు. ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అంటున్నాడు. సమస్యలు వస్తున్నాయని చెప్పి దేవుని వదిలి వెళ్ళిపోతున్నావా? అదిగో ఏడింతల శిక్ష రాబోతుంది. భయానకమైన రోజులు రాబోతున్నాయి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రియ దేవుని బిడ్డ, ఒక్కసారి నీ ఆత్మ పరిశీలన చేసుకో. దేవుణ్ణి అడుగయ్యా, నేను నీకు లోబడాలయ్యా, అపవిత్ర ఆత్మలకు కాదు నాయన. నాయన మమ్మల్ని విడిపించు నాయన, ఇప్పుడే మమ్మల్ని సిద్ధపాటు చేయి నాయన, బుద్ధి కలిగిన కన్యకల వలె మమ్మల్ని చేయి నాయన అని ఈ యొక్క ఉదయకాల సమయంలో ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయండి. అనేక మందికి షేర్ చేయండి. ఎంతోమంది సాతాను చేతిలో చిక్కుపోయి ఉన్నారు. వాళ్ళకి తెలియట్లేదు వాళ్ళకి ఎందుకు కోపాలు వస్తున్నాయో, ఎందుకు ఆవేశాలు వస్తున్నాయి. వాళ్ళకి అపవిత్రాత్మలు వాళ్ళని వెంటాడుతున్నాయి. వాళ్ళ విలువ వాళ్ళకి తెలియదు, దేవుడికి తెలుసు కాబట్టి సాతానికి తెలుస్తుంది. అందుకే మీ విలువ మీకు తెలియదు. అందుకే ఆయన విలువ పెట్టి నిన్ను కొన్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మీరు ఖచ్చితంగా ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కళ్ళు ఎలక్ట్ అవ్వండి. త్వరగా హెచ్చరిక, దేవుడు త్వరగా రాబోతున్నాడని ఇదిగో సూచన. కనుక త్వరగా ఎలర్ట్ అవ్వండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. మీరందరూ ఈ హెచ్చరికను బట్టి దేవుడి రాజ్యంలోకి చేరాలని దేవుడు కోరుతున్న ఈ కార్యక్రమము మీరు జయకరంగా జరిగించండి. అనేక బిడ్డలకు షేర్ చేయండి, అనేక కుటుంబాలకు షేర్ చేయండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.